Hi everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదూ? బాగుండాలని కోరుకుంటూ మీ Sri Collections. ఈ వీడియో పెడతానని చాలా రోజులైందండి చెప్పి, నాకైతే ఇప్పుడు టైం దొరికింది వాయిస్ ఓవర్ ఇస్తానికి. వెంటనే వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మా కేదార్నాథ్ బద్రీనాథ్ టూర్ విశేషాలండి. నేను గివ్ అవే తీస్తానని చెప్పాను కదా, అది కూడా ఈ వీడియోకే. మర్చిపోకుండా అందరూ లైక్ చేయండి వీడియోని, అలాగే లైక్ నెంబర్ అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోకైతే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ గివ్ అవే ఇస్తాను. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ నోటిఫికేషన్ కూడా ఇమ్మీడియట్లీ వస్తుందండి. అందుకనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. లైక్ నెంబర్ అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మేమైతే ఢిల్లీ రీచ్ అయిపోయి ఢిల్లీ నుంచి హరిద్వార్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ హరిద్వార్లో మనకి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, అలాగే మొత్తం టోటల్ రాముడి ఫ్యామిలీ అందరూ కూడా ఈ టైప్లో వేషాల్లాగా వేసుకొని రోడ్డు మీద ఈ టైప్లో ఉత్సవం ఒకటి జరుగుతుందండి అక్కడ హరిద్వార్లో. ఈ ఉత్సవం అయితే హరిద్వార్లో మేము చూసుకొని గంగా హారతిలో పాల్గొందాం అనుకున్నాము, కానీ హారతి అయితే మిస్ అయిపోయామండి, టైం దాటిపోయింది. దానివల్ల ఈ ప్రోగ్రాం ఒకటి కనిపిస్తుంటే అది చూసుకొని మేము హరిద్వార్లోనే స్టే చేసామన్నమాట. ఒక హోటల్లో స్టే చేసేసి నైట్ మొత్తం హరిద్వార్లోనే ఆగాము. నెక్స్ట్ డే వచ్చేసి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. హరిద్వార్ నుంచి మనకి బద్రీనాథ్ కేదార్నాథ్ ఎక్కడికి వెళ్ళినా కూడా రూట్ ఇలాగే ఉంటుందండి. చూడండి, ల్యాండ్ స్లైడ్స్ లేదు అని అంటే నది, ఇలాగా మొత్తం లోయలు, ఇదే టైప్లో ఉంటుందండి. చాలా టఫ్గా ఉంటుంది రోడ్ అయితే. కొంచెం భయపడే వాళ్ళకైతే చాలా భయం అవుతుందండి. చూడండి ఎంత భయంకరంగా ఉందో రోడ్డు, మొత్తం కూడా లోయలేనండి. లోయలు, ల్యాండ్ స్లైడ్లు, నది. మనకి అలకనంద నది అనేది కంటిన్యూ ఉంటుందండి. మనకి ఎక్కడైతే హరిద్వార్లో స్టార్ట్ అయ్యామో, స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వన్ సైడ్ అయితే నది, లేదు అని అంటే లోయలు, అంతేనండి. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒక అలకనంద నది ప్లస్ భాగీరథి నది సంగమం అనమాట. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది సంగమం ప్లేస్లో మేము ఆగామండి. దారిలో బద్రీనాథ్కి వెళ్తుంటే దారిలో అనమాట ఆగి ఇక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అని చెప్తే చూసుకున్నాము. వన్ సైడ్ అలకనంద నది వస్తుంది ఒక సైడ్ నుంచి, ఇంకో సైడ్ నుంచి భాగీరథి నది వస్తుంది. రెండు నదులు కలిపి ఇక్కడ సంగమం అనమాట. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ వీడియోలో లైట్ గ్రీన్ కలర్లో ఉన్నది భాగీరథి, డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నది అలకనంద నది. గ్రీన్ అంటే మనకి పెసర గ్రీన్ లాగా ఉన్నాయన్నమాట. అలాగే ఉంటాయండి వాటర్ అయితే. కలరు పైకి వాటర్ మంచిగానే ఉంటాయి తేటగా, కానీ కింద ఉన్న నేల వల్ల మనకి కలర్ డిఫరెన్స్ అనేది అనిపిస్తుంది.
వ్యూ అయితే చాలా బాగుందండి. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. అక్కడే ఆగి చిన్న టిఫిన్స్ లాగా తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనం టిఫిన్ చేయాలన్నా మనకి పరోటాలు అవి తప్ప వేరే ఏం దొరకవు. ఎంతసేపటికి మనకి శనగలు, ఆలుగడ్డలు ఇవి తప్ప వేరే మన ఫుడ్ అయితే దొరకదండి. మేమైతే అక్కడ ఎక్కడికక్కడ ఆగి వంట చేసుకొని తిన్నాము. దానివల్ల మాకేం హెల్త్ ఇష్యూస్ అయితే ఎక్కువ రాలేదు. ఇక్కడైతే ఫస్ట్ మాత్రం కొంచెం లైట్గా టిఫిన్ లాగా తీసుకున్నాం అనమాట. పరోటా లాంటివి తిన్నాం ఈ హోటల్లో. నెక్స్ట్ ఇంకొంచెం దూరం వెళ్ళాక వాటర్ ఎక్కడైతే మనకి వాటర్ ఫెసిలిటీ ఉందో ఆ ప్లేస్ చూసుకొని ఆగి అక్కడ మేమైతే కుకింగ్స్ అయితే చేసుకున్నామండి. మంచిగా వెళ్ళేటప్పుడే మేము 2 చిన్న సిలిండర్సు, అంటే ఢిల్లీలో మేము దిగాం కదా, దిగినప్పుడు మా వెహికల్ వచ్చిందని చెప్పాను కదండి. ఆ వెహికల్ అరేంజ్ చేసిన వాళ్ళే మాకు 2 చిన్న స్టవ్లు, గిన్నెలు అన్నీ అరేంజ్ చేశారనమాట. దానివల్ల మేము మంచిగా కుకింగ్ అనేది చేసుకోగలిగాము. కిచెన్ సామాన్లు, వంట సామాన్లు అవి కూడా మేము దారిలోనే ఒక స్టోర్లో తీసుకున్నాము. తీసుకొని దారిలో ఆగి వంట అయితే చేసుకున్నామండి. అది కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఈ లోయ ఎలాగుందో. మనకి హరిద్వార్ నుంచి కేదార్నాథ్, బద్రీనాథ్ నేను చెప్పాను కదా, రూట్ అంతా ఇలాగే ఉంటుందండి. చూడండి ఎంత టఫ్గా ఉందో, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. కింద నది ఉందండి, అలకనంద నది. మొత్తం రోడ్ అంతా ల్యాండ్ స్లైడ్ జరిగి కూలిపోయిందనమాట. కూలిపోయిన దాన్ని వాళ్ళు మళ్ళీ సెట్ చేశారు. ఇమ్మీడియట్లీ సెట్ చేసేస్తూనే ఉంటారండి. మనకి 24 అవర్స్లో మళ్ళీ సెట్ చేసి రూట్ అనేది రెడీ చేసేస్తారు, మనము వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఆ మట్టి ఎడ్జ్ నుంచి మన వెహికల్ వెళ్ళటం వల్ల మాకైతే చాలా భయం వేసిందండి. నేను మెయిన్ ఇటు సైడే కూర్చొని ఉన్నాను. అది అటు పడిందా అంటే మనకి ఇక మళ్ళీ దొరకడం అనేది ఏమి ఉండదు అనమాట. అంత భయంకరంగా ఉంది ఎడ్జ్ అయితే. చూడండి మీకు ముందు నుంచి చూపిస్తున్నాను. అక్కడ ఒక వెహికల్స్ ఆగిపోయాయి అనమాట. అవి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి మనకి ప్లేస్ ఇస్తే అప్పుడు మనకి ఇటు నుంచి వస్తున్న వెహికల్స్ అనేవి వెళ్తాయి. ఇక్కడైతే మేము వంటలు చేస్తున్నాం చూడండి. చెప్పాను కదా నేను వంటల వీడియో కూడా యాడ్ చేస్తాను అనేసి. చూడండి మంచిగా సైడ్కి ఆపేసుకొని వెహికల్ని కొంచెం సైడ్కే అనమాట, ఎందుకంటే రోడ్డు మీద ఉండకూడదు కాబట్టి సైడ్కి వెహికల్ ఆపేసుకొని మంచిగా ఒక వాటర్ ఫెసిలిటీ ఉన్న ప్లేస్ చూసుకొని మనకు అక్కడ ఒక చిన్న హోటల్ ఉంటే వాళ్ళ దగ్గర వాటర్ తీసుకున్నామండి. తీసుకొని వంటలు అయితే చేసుకున్నాము చక్కగా. వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీలోకి ఇంటి దగ్గర నుంచి పికిల్స్ అయితే తీసుకొచ్చుకున్నాం కదండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. దాంట్లోకి అప్పడాలు కాల్చుకున్నాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పికిల్స్ అయితే కలుపుకొని మంచిగా మాకు లంచ్ అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం ఏదో మిగిలితే అక్కడ హోటల్ వాళ్ళకి ఇచ్చేసేసి మొత్తం క్లీన్ కూడా అక్కడే క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ మళ్ళీ వెహికల్లో పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాం. చూడండి ఇక్కడ అందరం కూర్చొని మంచిగా భోజనం అయితే చేస్తున్నాము. చాలా బాగా అనిపించిందండి ఇలాగ చేయటం వల్ల.
మనకి ఎంతసేపు మెయిన్ ఇక్కడ హోటల్స్లో మన ఫుడ్ అయితే దొరకదండి. మ్యాగీలు, పరోటాలు, ఆలుగడ్డ కుర్మాలు, రైస్ దొరుకుతుంది కానీ ఆ రైస్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మన బాస్మతి రైసే వైట్ రైస్ లాగా పెడతారనమాట. అంతే తప్ప మన రైస్ దొరకవు. దానివల్ల మాకు అక్కడ స్టోర్లో దొరికిన రైస్ ఏదో తీసుకొని మేమే వండుకొని తిన్నాం కాబట్టి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా అందరం చాలా మంచి హెల్తీగా ఉన్నాం అనమాట. ఇలాగా మాకు హరిద్వార్ నుంచి దగ్గరలో 30 కిలోమీటర్స్ ముందు జోషిమఠ్ అనే విలేజ్ ఉంటుందండి.
బద్రీనాథ్
ఆ విలేజ్లో అయితే మేము నైట్ స్టే చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా నది ఒడ్డు మీద ఇల్లులు ఎలాగున్నాయో. ఇక్కడ అంతా కూడా మనకి ఇదే మోడల్లో ఇల్లులు ఉంటాయండి. నది ఉంటుంది, నది పైన గుట్టలు ఉంటాయి, ఆ గుట్టల మీదనే ఇల్లులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మేము జోషిమఠ్లో స్టే చేసిన హోటల్ బ్యాక్ సైడ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. మంచి కొండలు, కొండల కింద నది, పైన ఆ కొండల్లో కూడా మనకు అప్పుడప్పుడు అక్కడక్కడ మంచు పర్వతం కనిపించడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక దగ్గర దగ్గర మనం బద్రీనాథ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకొక 30 కిలోమీటర్స్లో మనకి బద్రీనాథ్ వచ్చేస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ 6 o'clock అట్లా మేము లేచి రెడీ అయిపోయి వెళ్ళడానికి స్టార్ట్ అవుతానికి రెడీ అయిపోయాము. ఆ రెడీ అయినప్పుడు నేను బ్యాక్ సైడ్ వెళ్ళి వ్యూ బాగుందని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను మీకోసం. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి వీడియో కింద. ఓకే, నెక్స్ట్ మా హోటల్ అండి. మేము స్టే చేసిన హోటల్ కూడా, హోటల్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూశారు కదా ఎంత బాగుందో. హోటల్ కూడా, హోటల్లో మనుషులు కూడా ఎంత మంచి వాళ్ళు అంటే చాలా హెల్పింగ్ నేచర్ అండి. ఇక్కడ వాళ్ళకి మ్యాక్సిమం హెల్పింగ్ నేచర్ బాగా ఉంటుంది. మనకి ఏదైనా వస్తువు వంట చేసుకోవడానికి మిస్ అయ్యాయి, స్పూన్స్ కావాలి, గంటెలు కావాలి అట్లా ఏమన్నా అడిగినా కూడా వాళ్ళ దగ్గర ఉండే తెచ్చిస్తారండి. మీరు ఇక్కడ చేసుకోవద్దు అని అట్లా ఏమనరు, మనకి హెల్ప్ చేస్తారు మంచిగా. వాళ్ళది మంచిగా గిన్నెలు అవి కూడా క్లీన్ చేసి మాకు ఇచ్చేశారు. అక్కడ నుంచి మేమైతే బద్రీనాథ్ స్టార్ట్ అయిపోయాము. చూడండి ఇక్కడ మళ్ళీ బద్రీనాథ్కి వెళ్తుంటే దారిలో కూడా ల్యాండ్ స్లైడ్ అయితే జరిగిపోయింది. కింద నది, పైన మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగింది. ఇప్పుడైతే బద్రీనాథ్ చేరుకున్నాం. చూడండి బద్రీనాథ్ చేరుకున్న తర్వాత మనము ఒక దగ్గర వెహికల్ అనేది స్టాప్ చేసేసుకొని అక్కడ నుంచి నడవాలండి. నడిచే దారంతా కూడా మనకి ఈ టైప్లో ఉంటుంది. రోడ్డు అనేది చిన్న సందులే ఉంటాయండి, పెద్ద రోడ్డు అయితే ఏముండదు, చిన్న సందుల్లాగా ఉంటుంది. 1.5 కిలోమీటర్ దాకా అయితే నడవాలండి, ఖచ్చితంగా 1.5 కిలోమీటర్ నడవాలి. చలి మాత్రం కంపల్సరీ ఉంటుంది. చలి లేదు అని చెప్పేసి స్వెట్టర్ లాంటివి వేసుకోకుండా మాత్రం వెళ్ళకండి. ఖచ్చితంగా స్వెట్టర్, ఎట్లా వెదర్ ఉన్నా కూడా, ఇలా ఇంత ఎండ ఉన్నా కూడా చలి ఉంది. నడవలేని వాళ్ళు ఈ బిట్టు అనే బుట్టలు ఉన్నాయి కదా, ఈ బుట్టల్లో వాళ్ళు తీసుకెళ్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక పెద్ద మనిషి, ఒక ఆమె కూర్చొని ఉంది కదా, ఇలాగా బుట్టలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు నడవలేము అనుకున్న వాళ్ళకి. మంచిగా నడవగలం అనుకున్న వాళ్ళు వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
దారిలో మనకి గిఫ్టింగ్ పర్పస్ ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చండి. బద్రీనాథ్ కేదార్నాథ్ టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్ మోడల్ పీస్ ఉంటుంది కదా, ఆ పీసెస్ చిన్న చిన్నవి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ కొనుక్కోండి, ఎందుకంటే కేదార్నాథ్లో మనం కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ తీసుకుంటే మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతాయండి. ఇక్కడ ప్రసాదాలు కూడా ఇక్కడే దొరుకుతాయి బయట బ్యాగ్స్లో. ఇక్కడ నుంచి మనం ప్రసాదం తీసుకొని ఒక బ్రిడ్జ్ వస్తుంది, అలకనంద నది మీద బ్రిడ్జ్ ఉంది చూసారా. ఈ బ్రిడ్జ్ దాటాము అని అంటే మనం టెంపుల్కి వచ్చేసినట్టే. అటు సైడ్ మనకు టెంపుల్ ఆల్రెడీ కనిపించేసింది. ఇది టెంపుల్ అనమాట. టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇదంతా టెంపుల్. ఈ బ్రిడ్జ్ దాటేసి ఆ లైన్లో నడుచుకుంటూ వెళ్ళిపోయాము అని అంటే బద్రీనాథ్ టెంపుల్లోకి ఎంటర్ అయిపోయినట్టే. చూసారా, టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇది కింద అనమాట, టెంపుల్కి కింది వైపు. ఇక్కడ చెప్పులు ఇప్పడం, కొబ్బరికాయలు, ప్రసాదాలు ఏమైనా తీసుకోవాలంటే తీసుకోవడం, గొలుసులు ఇవన్నీ అమ్ముతూనే ఉంటారండి. మెయిన్ సేల్స్ బాయ్స్ అయితే చాలామంది ఉంటారండి. మొత్తం ఈ చూస్తానికి వచ్చిన వాళ్ళకంటే వాళ్ళే ఎక్కువ ఉన్నారు మ్యాక్సిమము. కాకపోతే పైకి రారు, టెంపుల్ కింద వైపు అనమాట. మేము వెళ్ళిన టైంలో భోగు అంటే మన దగ్గర ఆరగింపు కార్యక్రమం అనమాట. ఆ కార్యక్రమం జరుగుతుంది అనేసి మాకు 12:30కి లైన్ అయితే ఆపేశారండి. లైన్ ఆపేశారు కానీ లోపలికి మేము ఎలాగోలాగా దాటి వెళ్ళిపోయాము. వెళ్ళి అక్కడనే ఇంచుమించు గర్భగుడి బయటే, గర్భగుడి బయటనే ఒక హాఫ్ అన్ అవర్ దాకా మేమైతే వెయిట్ చేసామండి. చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఒక కోటలాగా ఉంటుందండి టెంపుల్. అంటే మన దగ్గరలాగా పైన ఏమంటారు గోపురాలు అయితే ఉండవు ఇక్కడ. ఇక్కడ గుళ్ళ ఏంటంటే మన దగ్గరలాగా గోపురాలు ఉండవు. మొత్తం కూడా కోట గోడలాగా పెద్ద పెద్ద ప్రహరీలతోటి మంచి కలర్ కాంబినేషన్స్తో పెయింటింగ్స్ చేసి అంతా చెక్కతోటి ఉంటుందండి. మ్యాక్సిమము ఇవి చెక్కలతోటి చేసిన ఇవే ఉన్నాయన్నమాట. ఈ టైప్లో ఉంటుంది టెంపుల్ అయితే. దగ్గరకు వచ్చేసాము, ఇక లోపలికి వెళ్తున్నాం మేమంతా. ఇక్కడ ఆపేశారు, ఆపితే దాటేసుకొని దాటి లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళి అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి లోపలికి అలౌ చేశారనమాట. ఇది లోపల వ్యూ అనమాట. లోపల ఖాళీగా కూర్చుంటామా మనం, వీడియో తీయకుండా ఉంటామా? చూడండి, గర్భగుడి క్లోజ్ చేసేసింది. గర్భగుడి ఎంట్రీ బయట అండి. ఇవన్నీ కూడా బయట నేను దగ్గరగా వీడియో తీశాను. చూడండి ఎంత బాగుందో. మనకి కెమెరా ఇక్కడ దాకా కెమెరా అలౌ చేస్తారు, లోపలికైతే అలౌ చేయరండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో నుంచి మనకి ఎంట్రీ ఉంటుంది, మళ్ళీ రైట్ సైడ్ నుంచి బయటకు వచ్చేస్తాం అనమాట. చాలా బాగుంటుంది వ్యూ అయితే. చూడండి, మంచు పర్వతాలు అవుపడుతున్నాయి. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి, బయటకు వచ్చాక తీస్తున్న వీడియో అనమాట. లోపల మనకి లక్ష్మీ అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ ఉంటాయండి. అవి కూడా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాము. కాకపోతే మేము మిస్ అయింది ఏంటి అని అంటే మనకి వేడి నీళ్ళు వచ్చే గుండం ఉంటుందండి, విష్ణుగుండ అనేసేసి. అందులో మాత్రం మేము స్నానం చేయలేకపోయాము. మాకు అప్పటికే కొంచెం ఒకళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చింది, దానివల్ల త్వరగా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి దారిలో ఒక సేమ్ భాగీరథి అలకనంద సంగమం అనమాట. ఆ సంగమం చూస్తానికి కిందికి వెళ్ళాలి. మేమైతే లేడీస్ ఎవ్వరం వెళ్ళలేదు, జెంట్స్ కొంతమంది ఒక ఇద్దరు లేడీస్ అయితే కిందికి దిగి వెళ్ళొచ్చారు. మేమైతే వెళ్ళలేదండి. నేను పైనుంచే వీడియో తీస్తున్నాను, కిందికి దాకా వెళ్ళలేక నేను పైనుంచే వీడియో తీసి పెట్టానండి. దారంతా కూడా మనకి ఇలాగే కనిపిస్తూ ఉంటాయండి అక్కడక్కడ. చూస్తున్నారు కదా, వెళ్ళిన వాళ్ళు రిటర్న్ వచ్చేస్తున్నారు, ఎక్కుతున్నారు. అంత కిందికి అంటే చాలా మెట్లు ఉన్నాయి, అవి దిగలేక మేమైతే వెళ్ళలేదండి. వీళ్ళు వెళ్ళారు, వచ్చేస్తున్నారు. వాళ్ళు వచ్చాక ఇగోండి అలకనంద భాగీరథి సంగమం మీకు క్లియర్గా తెలుస్తుంది చూసారా. వన్ సైడ్ నుంచి అలకనంద నది వస్తుంది, వన్ సైడ్ నుంచి భాగీరథి నది వస్తుంది. ఇలాగా సంగమం అయితే మీకు కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి, నేను ఒక హోటల్లో టీ తాగుదామని ఆగితే బ్యాక్ సైడ్ ఇలా కనిపించింది. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇమ్మీడియట్లీ వీడియో అయితే తీశాను. ఎంత క్లియర్గా తెలుస్తుంది చూడండి, ఆ గీత అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అలకనంద నది అండి. నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నా కదా, కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది వాటర్ అనేది అలకనంద నది. అటు సైడ్ నుంచి వస్తున్నది భాగీరథి నది. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైపోయింది కదండి. క్లియర్గా మంచిగా సంగమం కూడా నీట్గా లైన్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మేము బద్రీనాథ్ దర్శనం అయిపోయిన తర్వాత జోషిమఠ్ రూమ్ అనేది వెకేట్ చేసేసి అక్కడ నుంచి కేదార్నాథ్ వెళ్ళడానికైతే వెహికల్ స్టార్ట్ చేసుకొని స్టార్ట్ అయిపోయామండి. దారిలో మంచి వాటర్ ఫాల్స్, వాటర్ కూడా చాలా బాగుంది. మళ్ళీ అక్కడ ఆగి మళ్ళీ వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాం. చూడండి, మళ్ళీ వంట చేస్తున్నాము. రైతా కోసము ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాము. ఇందులో పచ్చి పులుసు కోసం రెడీ చేసాము. లైట్ బగారా లాగా రైస్ అయితే కుక్ చేసుకున్నాము. చూసారా, రైతా పచ్చి పులుసు అయిపోయినాయి. అవి చేసేసుకొని మంచిగా ఇక్కడ తినేసేసి ఆ గిన్నెలన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని కేదార్నాథ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక కేదార్నాథ్ రూట్ ఉంటుందండి, చెప్పలేం. ఎంత పైకి వెళ్తున్నాము అనేది మనకు తెలియదు. వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం, పై దాకా వెళ్తున్నామండి. దారిలో మనకేమైనా తిందామంటే మ్యాగీ, మ్యాగీ తప్ప వేరే దొరకదు. అక్కడ నుంచి మేము పైన సీతాపూర్ అనే విలేజ్లో మాకైతే హెలీప్యాడ్ ఉందన్నమాట. అక్కడ వరకు వెళ్ళాము. అక్కడ అది లాస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా అనమాట. లాస్ట్ విలేజ్ అండి. అక్కడికి వెళ్ళి స్టే చేసాము. ఇది మా రూమ్లో బయట వైపు వ్యూ.
అక్కడ ఒక టెంపుల్ ఉందన్నమాట, ఓల్డ్ టెంపుల్. అది వచ్చేసి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కళ్యాణం, రియల్గా కళ్యాణం చేసుకున్న గుడి. ఆ గుడి వచ్చారు కదా మేడం, ఇక్కడ దాకా వచ్చినందుకు మీరు ఆ గుడి దర్శనం చేసుకోండి, మంచి మహిమగల గుడి అని చెప్పేసి అన్నారనమాట అక్కడ హోటల్ వాళ్ళు. దాంతో మేము ఎర్లీ మార్నింగ్ లేచి అక్కడ దర్శనానికి అయితే వెళ్ళిపోతానికి రెడీ అవుతున్నాము. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, ఇక్కడ మంచు పర్వతం కనిపిస్తుంది చూసారా, కేదార్నాథ్ పర్వతం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మార్నింగ్ లేవగానే ఈ వ్యూ అయితే నేను వీడియో తీశాను. చాలా బాగుందండి. రూమే కొంచెం ఈ పైన ఉన్న రూమ్ మాత్రమే మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ మిగతా అన్ని రూమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ మేము టీ తాగేసేసి త్రియుగి నారాయణ్ టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇదేనండి ఆ త్రియుగి నారాయణ్ టెంపుల్. ఈ టెంపుల్ విశేషత ఏంటి అని అంటే, ఈ టెంపుల్లోనే మన అమ్మవారు అయ్యవారు అంటే శివుడు పార్వతీల కళ్యాణం అనేది జరిగింది. రియల్గా వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఆ హోమగుండం అనేది 3 యుగాలుగా అందులో అగ్ని అనేది వెలుగుతూనే ఉంది. ధనుంజయ అగ్ని అంటారు ఆ అగ్నిని, ధనుంజయ అగ్ని అంటారు. అది 3 యుగాలుగా వెలుగుతుంది. ఆ అగ్ని చుట్టూ మనం కూడా ప్రదక్షిణ చేయొచ్చు. దీంట్లో గుండాలు ఉంటాయి, ఆ గుండాల్లో ఉన్న వాటర్ని తలకు చల్లుకొని వెళ్తాము. మంచిగా దర్శనం జరిగిందండి. ఓకే అండి, అక్కడ నుంచి మేమైతే హెలిప్యాడ్కి అయితే వెళ్ళిపోయాము. ఈ రోజుకైతే వీడియో ఇంతవరకే. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో చాలా లెంతీ అయిపోయింది. వీడియో ఎలా ఉంది, వ్యూస్ ఎలా ఉన్నాయి, చూడటానికి మీకు ఎలా కనిపించింది, నేను వాయిస్ ఓవర్ ఎలా ఇచ్చాను అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much. Thank you everyone.